కర్నూలులో వినాయక నిమజ్జన సందడి మొదలైంది. రాంబోట్ల దేవాలయం వద్ద ప్రతిష్ఠించిన విగ్రహం వద్ద రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి tg bharath ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఊరేగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక ఊరేగింపుకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాసరావు అందిస్తారు.
నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం కొద్దిసేపు క్రితం ప్రారంభమైంది. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి tg bharath ఆధ్వర్యంలో స్థానిక రాంబొట్ల దేవాలయం వద్ద ప్రతిష్ఠించిన విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఊరేగింపు ప్రారంభించారు. సంప్రదాయబద్ధంగా రాంబొట్ల దేవాలయం వద్ద ప్రతిష్ఠించిన ఈ వినాయక విగ్రహాన్ని ఊరేగింపు ప్రారంభమైన తర్వాతనే నగరంలోని వివిధ ప్రాంతాలలో ప్రతిష్ఠించిన విగ్రహాలు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరడం అనేది ఆనవాయితీగా వస్తుంది. నలభై మూడు సంవత్సరాల క్రితం స్థానిక రాంబొట్ల వద్ద మొట్టమొదటి విగ్రహం ప్రతిష్ఠించారు. ఈ విగ్రహంతోనే నేడు ఈ సంఖ్య రెండు వేల మూడు వందల పైగా సంఖ్య పెరిగిందని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా స్థానిక రాంబొట్ల దేవాలయం వద్ద ప్రతిష్ఠించిన విగ్రహం ఊరేగింపుతోనే ఈ నిమజ్జన కార్య ఊరేగింపు కార్యక్రమం ప్రారంభించడం అనేది సంప్రదాయంగా వస్తుంది. ప్రస్తుతం రాంబొట్ల దేవాలయం వద్ద ప్రతిష్ఠించిన విగ్రహం ఊరేగింపుగా బయలుదేరింది. దీంతో ఈ సమాచారాన్ని నగరంలోని వివిధ ప్రాంతాలలో వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించిన నిర్వాహకులకు సమాచారం చేరవేయడంతో ఆ నగరంలోని నాలుగు ప్రాంతాలలో మీదుగా ప్రతిష్ఠించిన విగ్రహాలను నిమజ్జన కార్యక్రమానికి తరలించడం అనేది కొనసాగుతుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కర్నూలు.
మాధవం చిత్తమచ్చ పుష్ప. గణేష్ మహారాజ్ కి.